బాపట్ల జిల్లా పర్చూరు అసెంబ్లీ నియోజకవర్గ ఎమ్మెల్యేగా హ్యాట్రిక్ కొడతానంటున్నారు తెలుగుదేశం అభ్యర్థి ఏలూరి సాంబశివరావు. వైకాపా ప్రభుత్వ అరాచకాలు, వేధింపులు, బెదిరింపులతో అన్ని వర్గాల ప్రజలు విసిగిపోయారని ఏలూరి విమర్శించారు. గుంటూరు ఛానల్ను పర్చూరు వరకు పొడిగించడం ద్వారా నియోజకవర్గంలో సాగు, తాగునీటి సమస్య తీరుస్తానని హామీ ఇస్తున్నారు. ఓటర్ల జాబితాలో అక్రమాలు, అడ్డగోలు వ్యవహారాలతో ఎన్నికల్లో గెలవాలని వైకాపా పన్నిన పన్నాగాన్ని చట్టబద్దంగా ఎదుర్కొంటున్నామని, ఆ పార్టీ తరఫున ఎంతమంది అభ్యర్థులు మారినా గెలుపు మాత్రం తనదేనని చెబుతోన్న ఏలూరి సాంబశివరావుతో మా ప్రతినిధి ఎస్పీ చంద్రశేఖర్ ముఖాముఖి.
పర్చూరు నియోజకవర్గం నుంచి మూడోసారి పోటీ చేస్తున్నారు టీడీపీ తరపున ఏలూరి సాంబశివరావు. మరి ఎన్నికల్లో ఆయన విజయావకాశాలు అలాగే ప్రచార తీరుతెన్నులపైన ఆయనతో మాట్లాడతాం. గత ప్రజల్లో మీరు చేసిన కార్యక్రమాల పట్ల కావచ్చు, లేకపోతే ఇప్పుడు తెలుగుదేశం పార్టీ చెప్తున్నటువంటి సూపర్ 6 పథకాల పట్ల కావచ్చు, ప్రజలు ఎలా స్పందిస్తున్నారు?
ఈ యొక్క ప్రభుత్వ వైఫల్యాల మీద స్పష్టంగా ప్రజల్లో ఒక వ్యతిరేకత కనిపిస్తూ ఉంది. అలాగే ఇప్పుడున్న సంక్లిష్టమైన పరిస్థితుల్లో రాష్ట్రాన్ని గట్టెక్కించే సత్తా కేవలం కూటమి నాయకులుగా ఉన్న చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారికి సాధ్యమనేది ఒక నమ్మకం, విశ్వాసం ప్రజల్లో ఉంది కాబట్టి ఈరోజు పెద్ద ఎత్తున ప్రజలు తరలివచ్చి వారి యొక్క మద్దతు తెలియజేస్తామన్నారు. ఏమాత్రం అభివృద్ధి అనేది ఆనవాళ్ళు కూడా లేదు. 5 సంవత్సరాలుగా రోడ్లు కానీ, డ్రైన్స్ కానీ, లేకపోతే మంచినీటికి సంబంధించిన ఇష్యూస్ కానీ, చెరువుల అభివృద్ధి కానీ, పొలాలకు వెళ్ళే రింగ్ రోడ్ల అభివృద్ధి కానీ, గోడౌన్స్ నిర్మాణం కానీ, ఇట్లా ఏ విషయంలో కూడా రైతాంగానికి ఉపయోగపడే పని ఏది చేయలేదు.
ఓటర్ల జాబితా విషయానికి వస్తే ఎక్కువగా ఈ పర్చూరు నియోజకవర్గంలోనే అక్రమాలు జరిగినాయి. ఫామ్ 7 పెట్టేసి టీడీపీ వాళ్ళని తొలగించడం కానీ, లేకపోతే ఎక్కువ దొంగ ఓటు చేర్చడం కానీ, ఇన్ని అక్రమాల మధ్య మరి ఫెయిర్ పోలింగ్ ఎంతవరకు సాధ్యమంటారు?
ఎలాగైనా గెలవాలనుకున్న ఎంపిక చేసుకున్న నియోజకవర్గాల్లో ప్రజలు మనకు ఓటేయకపోతే ప్రజల ఓటునే హరించేయాలనే ఒక దుష్ట పన్నాగం పన్నింది. దీన్ని మొదట్లోనే గుర్తించాం కాబట్టి దీని నుంచి అప్రమత్తం చేసి ప్రజల్ని ఆ ఓట్లు కాపాడుకోగలిగాం. మిగతా నియోజకవర్గాల్లో వేరే ఆటలు సాగకుండా చేశాం. కొంతమేరకి ప్రజలు అప్రమత్తంగా ఉన్నారు. ప్రతిపక్ష పార్టీలుగా మా బాధ్యత మేము నిర్వర్తిస్తున్నాం కాబట్టి వీరు ఎన్ని కుట్రలు చేసినా, కుతంత్రాలు చేసినా, ఏం చేసినా అన్ని రకాల హక్కులని, పోరాటాలని వినియోగించి న్యాయ పోరాటం లేకపోతే ఇంకో రకమైన వీటన్నింటిని కూడా తీసుకుని ఈ ఎన్నికల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ప్రజలు బుద్ధి చెప్పబోతా ఉన్నారు.
ఐదేళ్ళుగా చూసుకుంటే ఇక్కడ ఉన్నటువంటి గ్రానైట్ వ్యాపారులను బెదిరించడం కానీ, లేకపోతే ఇతర తెలుగుదేశం పార్టీకి సంఘీభావంగా లేకపోతే సానుభూతి పరులుగా వ్యాపారులను బెదిరించడం కానీ, దీనివల్ల ఒక భయభ్రాంతులకు గురి చేసినట్టు పరిస్థితి కదా నియోజకవర్గంలో. మళ్ళీ ఇప్పుడు వాళ్ళందరూ కూడా వచ్చి ఎలా తెలుగుదేశం పార్టీకి అంతా వచ్చి వాళ్ళందరూ మద్దతు ఇస్తున్నారా? మద్దతు ఇచ్చి వాళ్ళు సపోర్ట్ చేసే పరిస్థితి ఉందా ఇప్పుడు అని?
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ బారిన అన్ని వర్గాల ప్రజలు పడ్డారు. ఇక్కడ గ్రానైట్ వ్యాపారస్తులు గ్రానైట్ మాఫియా బారిన పడి కోట్ల రూపాయల కప్పం జగన్మోహన్ రెడ్డి గారికి చెల్లించారు. జగన్మోహన్ రెడ్డి గారు మనుషులు పెట్టిన మనుషులకు చెల్లించారు. అలాగే వ్యాపారస్తులు భయపడి వారు కప్పం కట్టాల్సి వచ్చిన పరిస్థితి తీసుకొచ్చారు. దురదృష్టకరమైన విషయం ఏంటంటే ఈ రాష్ట్రంలో మైనింగ్ మాఫియా కానీ, రేషన్ మాఫియా కానీ, లిక్కర్ మాఫియా కానీ, శాండ్ మాఫియా కానీ, నల్లమట్టి మాఫియా కానీ, ఎర్రమట్టి మాఫియా కానీ ఏదైనా సరే మొత్తం ప్రభుత్వ కనుసన్నల్లో ముఖ్యమంత్రి గారి చెప్పు చేతల్లో జరగడం దురదృష్టకరం.
నియోజకవర్గంలో సహజ వనరుల విధ్వంసం ఎలా జరిగింది? మట్టి కావచ్చు, లేకపోతే ఇతర గ్రావెల్ కావచ్చు, గ్రానైట్ దోపిడీ కావచ్చు, ఎలా జరిగింది అసలు?
ఈరోజు గ్రనైట్ పరిశ్రమలని ముక్కుపిండి డబ్బులు వసూలు చేశారు. ఇసుక ఈ ప్రాంతంలో సిలికా శాండ్ కానీ ఇతర ఇసుక మంచి వనరుగా ఉన్న ఈ దాన్ని అడ్డగోలుగా జగన్మోహన్ రెడ్డి గారి కంపెనీలకు కట్టబెట్టి దోసేశారు. అలాగే ఇక్కడున్న గ్రావెల్ కొండలు కానీ, లేకపోతే గ్రామాల్లో ఉండే చెరువులు, నల్లమట్టి కానీ, ఇట్లా ప్రతిదీ రేషన్ బియ్యం దగ్గర నుంచి ప్రతిదీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కనుసన్నల్లో. ఈవెన్ ఇక్కడ గతంలో ఎప్పుడూ లేని విధంగా గంజాయి కూడా మండల హెడ్ క్వార్టర్లో గ్రామాల్లో దొరుకుతూ ఉందంటే ఇంతకంటే దారుణమైన పరిస్థితి ఏముంటుందండి రాష్ట్రంలో.
అవును, వైసీపీ అభ్యర్థులు చూస్తే ఒకటో కృష్ణుడు, రెండో కృష్ణుడు ఇట్లా మారుతూ ఉన్నారు. సో ఎలా చూడాలంటే ఎందుకోసం అంటే మీ మీద గెలవలేక ఆ విధంగా తీసుకొచ్చి మారుస్తున్నారా, లేకపోతే వచ్చిన వాళ్ళు వచ్చిన వాళ్ళు దోచుకొని పోవడం కోసం ఆ విధంగా అభ్యర్థులు మారుతూ వస్తున్న పరిస్థితి?
ఏదైతే ఒక వ్యక్తి స్వార్థం కోసం, ఒక వ్యక్తి అధికార దాహం కోసం, ఒక వ్యక్తి డబ్బులు సంపాదించడానికి, కేసులు మాఫీ చేసుకోవడం కోసం పెట్టబడిన పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. ఒక సిద్ధాంతం లేదు, ఒక వ్యవస్థ లేదు. దాన్ని కొంతమంది నమ్మి పాపం అమాయకంగా ఆ పార్టీకి పనిచేసిన నాయకులు ఉన్నారు. ప్రజాసేవలో ప్రజలకు సేవ చేయాలి, మంచి పేరు తెచ్చుకోవాలనే భ్రమలో ఉండి ఆ పార్టీలో చేరిన కొంతమంది వారికి విషయం అర్థమై తప్పుకుంటున్నారు ఇప్పుడు. ఎందుకంటే వాలంటీర్లను అడ్డం పెట్టి, వాలంటీర్స్ని అడ్డం పెట్టి నాయకుల్ని డమ్మీలు చేసి ఇప్పుడు దాకా పరిపాలన సాగించారు. ఇప్పుడు నాయకులు కాడి కింద వేసేటప్పటికి వాలంటీర్లను రాజీనామా చేయించి వాళ్ళతో ఎన్నికల పని చేయించుకోవాలని చూస్తా ఉన్నారు. అందుకే ఇక్కడ ఒక స్థిమితం లేని లీడర్షిప్ ఉండటం వలన కింద ఎవరు సహకరించే పరిస్థితి లేదు. ఈ నియోజకవర్గమే కాదు, రాష్ట్ర వ్యాప్తంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉన్న డొల్లతనం రేపు ఎన్నికలు అయిపోయేలోపు బయటపడుతుందని చెప్పి నా ఉద్దేశం.
మీ అపోనెంట్ బాలాజీ గురించి ఏం చెప్తారు?
ఈ ప్రాంతంలో గ్రామాల గురించి, రైతుల గురించి, పరిస్థితుల గురించి తెలియని వ్యక్తుల్ని ఎంతమందిని తెచ్చుకున్నా ఉపయోగం లేదు.
టీడీపీ అభ్యర్థి ఏలూరి సాంబశివరావు చెబుతుంది తప్పనిసరిగా తను ఈసారి విజయం సాధిస్తానంటే ఆయన విశ్వాసంతో ఉన్నారు. కెమెరామెన్ అలీతో పూర్ణ చంద్రశేఖర్, ETV news, Parchur, బాపట్ల జిల్లా.